భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
అగ్రజ, అగ్రజ, మేం విన్నదంతా నిజమేనా? కైకేయి మాట విని మహారాజు గారు మీకు రాజ్యాభిషేకం చేయడం లేదా?
లక్ష్మణ, మాత కైకేయిని ఎప్పటి నుంచి కైకేయిని పిలవడం నేర్చుకున్నావు?
మీరు పిలవండి ఆమెను మాత అని. మేము ఆ కులఘాతకిని మాత అని పిలవలేము. అంతేకాదు, ఈ అన్యాయాన్ని సహించలేము. అగ్రజ, మాకీ ధనుస్సు కేవలం అలంకారప్రాయం కాదు. మహారాజు గారి చతుర్ముఖ సేనల్ని ఒంటరిగా ఎదిరించి విజయం సాధిస్తాం.
లక్ష్మణ!
మహారాజు గారు ఏమనుకుంటున్నారు? రాముడు గొప్ప వినయశీలి, మౌనం వహించి అన్నీ సహించగలడనా? వారికి తెలియదు రాముడు కోసం ప్రాణాలర్పించేవారు ఎందరో ఉన్నారని. ప్రజలందరూ ఎదురు తిరుగుతారు. అంతెందుకు, వారితో కూడా అవసరం లేదు. తమ ఈ దాసుడు లక్ష్మణుడు మహారాజు గారిని వారి సేనలను పరాభవిస్తాడు. ఒకవేళ భరతుడు అడ్డొచ్చినా అధఃపాతాళానికి అణిచేస్తాడు.
నోరు మూసుకో లక్ష్మణ, వ్యర్థ ప్రలాపాలు కట్టిపెట్టు.
మీరు మధ్యలో అడ్డుపడకండి అగ్రజ. అన్యాయాన్ని సహించడం క్షత్రియ ధర్మానికే విరుద్ధం. శత్రువు ఎదురైతే క్షత్రియుడు అతన్ని ఎదిరించకపోతే అతని వీరత్వానికే సిగ్గుచేటు. ఏ రాజ్యసింహాసనాన్ని ప్రజల సమక్షంలో ప్రకటించి మీకు ఇవ్వబడిందో ఆ రాజ్యసింహాసనంపై కూర్చునే అధికారం ఎవ్వరికీ ఉండదు, స్వయంగా మహారాజు గారికి కూడా. అగ్రజ, మీ ఈ లక్ష్మణుడు ఒకవేళ మరణిస్తే ఆ సింహాసనంపై మహారాణి సీతతో కలిసి మీరు అధిష్ఠించాలి. మహారాజు దశరథుడు, వారి ఆప్తుడైన భరతుడు ఇద్దరూ మీ దర్బారులో విధేయులై ఉండాలి.
ఆహా ఆహా, ఎంత సుందరమైన ఊహ! పితాశ్రీ విధేయులై నిలబడాలా? పుత్రుడు పత్ని సమేతంగా సింహాసనాన్ని అధిష్ఠించి వారిని ఆజ్ఞాపించాలా? ఆకాశం నుంచి దేవతలు కూడా దిగి వస్తారు ఈ దృశ్యం చూడడానికి. అయోధ్యలో మానవుల సభ్యత ఎంత ఉన్నతంగా ఉంది అని.
మరి పితాశ్రీ వారి ఆచరణలో దిగజారి తమ ధర్మపుత్రునికి ఒక స్త్రీ వ్యామోహంలో.
మాట్లాడకు లక్ష్మణ, మాట్లాడకు. ఒకవేళ నీకింత నీచమైన ఉద్దేశమే ఉంటే ఇక ముందు మమ్మలను అగ్రజ అని పిలవకు. ఈ రోజు నుంచి నీ మొహం మాకు చూపించకు.
అగ్రజ, తమరేమంటున్నారు? మేం మీరు లేకుండా ఎలా జీవించగలం? అగ్రజ, తమరే మాకు దైవం. మీకెవరైనా అన్యాయం చేస్తుంటే, మీపై ఎవరైనా అత్యాచారానికి పూనుకుంటే మేమెలా మౌనం వహించగలం?
నీకెవరు చెప్పారు ఈ విధంగా మాకెవరో అన్యాయం చేస్తున్నారని, మా మీద ఎవరో అత్యాచారం చేస్తున్నారని? అసలు నువ్వు మాట్లాడుతున్నావే, ఇది అత్యాచారం అంటే. నీ తండ్రి పైన నిందలు వేసి దూషిస్తున్నావే, ఇది అత్యాచారం అంటే.
పితాశ్రీ పైన?
అవును, పితాశ్రీ పైనే.
వారి బాధ ఏమిటో తెలుసా? వారి సమస్య ఏమిటో తెలుసా నీకు? జగదేక వీరులైన మన తండ్రి గారు ధర్మ సంకటంలో ఉన్నారని తెలుసా?
ఎవరైతే స్త్రీ వ్యామోహానికి లోనవుతారో వాళ్ళకు అలాగే జరుగుతుంది.
వారి సంకటం స్త్రీ వ్యామోహం కాదు, వారి ధర్మ సంకటం. ధర్మం, ఒక సత్యసంధుడైన రాజధర్మం, ఒక పితృడి ధర్మం ఘర్షణ పడుతున్నాయి. వారు సత్యాన్ని పాటించాలా లేక పితృధర్మాన్ని నిర్వర్తించాలా? ఈ సమస్యే వారి దుఃఖానికి కారణం. ఒక రాజు ఎవరికైనా మాటిచ్చాడంటే ఏది కోరుకున్నా ఇవ్వక తప్పదు. అయితే వరాలు పొందిన వాళ్ళు కోరుకున్నదేమిటంటే రాజు తన ప్రాణప్రదమైన పుత్రుణ్ణి బలిదానం చెయ్యాలని. ఒకవేళ వారు మాట కాదంటే వారు మాట తప్పిన వారవడమే కాక వారి కీర్తి ప్రతిష్టలకు కళంకం ఏర్పడుతుంది. వారు ఇచ్చిన మాటను పాటిస్తే తమ పుత్రుణ్ణి, తమ ప్రాణాధికమైన సుతుణ్ణి కీకారణ్యాలకు పంపాల్సి ఉంటుంది. 14 సంవత్సరాలు. లక్ష్మణ, నువ్వు వారి బాధను ఎందుకు అర్థం చేసుకోవు? ఈనాడు వారి స్థితి వేటగాడి గురికి బలై గాయపడిన సింహంలా ఉంది. అలాంటి అసహాయ సింహంపై నువ్వు బాణాన్ని సంధించి వీరత్వాన్ని చూపించాలనుకుంటున్నావా? అసహ్యం వేస్తోంది నీ వీరత్వం మీద. ధర్మపరులైన పితృదేవుల గురించి నీచంగా మాట్లాడి నువ్వు మహాపాపం చేశావు. దానికి ప్రాయశ్చిత్తం మనందరం చేసుకోవాలి, మనందరం చేసుకోవాలి. వారు ఒకవేళ ధర్మం గురించి ఆలోచించకుండా ఉండి ఉంటే ఈనాడు ఇంత దుఃఖించేవారు కారు. వారిని మేము ఎంతో నిస్సహాయ స్థితిలో చూశాము. అప్పుడు మా మీద మాకే అసహ్యం కలిగింది. మా కారణంగా మహావీరుడు, మహాత్ముడు, ధర్మాత్ముడైన పితృదేవులు దుఃఖించరాదని మేము క్షణం కూడా ఆలస్యం చేయకుండా మా కర్తవ్యాన్ని నిర్ణయించుకున్నాం. వారి పుత్రుడిగా మా ధర్మం ఇది. వారు నడిచిన సత్య మార్గంలోనే మేము అనుసరించాలి. ఏ సందర్భంలోనూ వారి ప్రతిజ్ఞలు వ్యర్థం కావడానికి వీల్లేదు. మహోన్నతమైన వారి కీర్తి, వారి యశస్సు మలినం కారాదు. లక్ష్మణ, మన పితాశ్రీ లాంటి వారు ఎంతో పుణ్యం చేసుకున్న వారికే లభిస్తారు. అనుజ, ఒక తండ్రి ఎంత దురాచారుడైనా, ఈ జగత్తే అతన్ని వెలివేసినా పుత్రుడి ధర్మం ఏమిటంటే అతడు తన తండ్రిని భగవంతుడిలా పూజించాలి. ఎందుకంటే మనుషులకు ప్రాణదాత తండ్రే.
లక్ష్మణ, ఎవరు తండ్రిని పూజించరో దేవతలే కాదు, స్వయంగా భగవంతుడు కూడా అతని పూజలను స్వీకరించడు.
మరైతే మాతా కైకేయి దురాగతాన్ని మౌనంగా స్వీకరిస్తారా?
మేము మాత కైకేయిని దోషిగా భావించం.
ఏమంటున్నారు?
అవును లక్ష్మణ, బాల్యం నుంచి నేటి వరకు మాత కైకేయి మనల్ని వాత్సల్యంగా ఎంతో లాలనగా చూశారు. మరచిపోయావా? వారి నిశ్చల ప్రేమ ఒక పవిత్ర నది లాంటిది. అందులో సదా ప్రేమ తరంగాలు పొంగుతూనే ఉంటాయి.
అలాంటి నిశ్చల పవిత్ర ప్రేమ నది ఒక్క రోజులో ఎలా ఇంకిపోయింది? అదే మాకు అర్థం కావడం లేదు.
జగత్తులో ఎన్నో అర్థం కానివి సంభవిస్తూ ఉంటాయి. అవి మానవుల ఊహకు అందవు. అకస్మాత్తుగా ఒకనాడు భూకంపం వస్తుంది. అది మనుషుల జీవితాలను అస్తవ్యస్తం చేస్తుంది. ఆ సమయంలో ఎవరినూ దోషిగా భావించకూడదు. అది దైవాధీనంగా భావించి మన ప్రారబ్ధంగా స్వీకరించవలసిందే. ఏది జరగాలో అది జరిగి తీరుతుంది. ఇది విధి నిర్ణయం. అందుకే మాత కైకేయి లాంటి స్నేహమయ్యి పుణ్యశీలి అయిన స్త్రీకి ఈ బుద్ధి కలిగింది.
ఒకవేళ ఇదే విధంటే ఆ విధినే ఎదిరించి నిలబడతాం. వీర పురుషులకు పరీక్షలు ఇలాంటి ఆపత్కాలంలోనే సంభవిస్తాయి.
ఆపత్కాలంలో కేవలం వీరత్వానికే పరీక్షలు జరగవు, మనుషుల ధర్మానికి కూడా పరీక్షలు జరుగుతాయి. లక్ష్మణ, వీరత్వమంటే శస్త్రాలను సంధించడమే కాదు, అప్పుడప్పుడు శస్త్రాలను సంధించకపోవడం కూడా వీరత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది. క్రిందికి దించు ధనుస్సును. మేము వెళ్ళిన తరువాత దీనిని రాజా భరతుల వారి సేవకు వినియోగించు.
ఏమిటి? తమరు వెళ్ళిన తరువాత అంటే అర్థం? తమరు వనవాసాలకి వెళితే మేము కూడా వెళ్ళి తీరాలి.
లేదు లక్ష్మణ, లేదు. వనవాసం మాకు విధించబడింది, నీకు కాదు.
మాకు అంటే? అగ్రజ, లక్ష్మణుణ్ణి మీరెప్పటి నుంచి వేరుగా భావిస్తున్నారు? మీరే అన్నారు రాముడు ఎక్కడుంటాడో అక్కడ లక్ష్మణుడుంటాడని. మీరే అన్నారు లక్ష్మణుడు మా ద్వితీయ అంతరాత్మని. ఏ భోగం రాముడు అనుభవిస్తాడో అది లక్ష్మణుడు అనుభవిస్తాడని.
లక్ష్మణ, భరత శత్రుఘ్నులు కూడా ఇక్కడ లేరు. గురువు, మాతాపితలు, బంధువులు, స్నేహితులు వీరందరినీ ఎవరు చూసుకుంటారు?
మీరే మాకు గురువులు, మాత, పిత, హితులు, సన్నిహితులు అంతా మీరే. మా ధర్మం, మా కర్మం, గతి, సద్గతి సర్వం మీతోనే ఉన్నాయి. మిమ్మల్ని విడిపోతామని మేము కల్లో కూడా ఊహించలేదు. క్రోధావేశంలో ఒకవేళ పరుష వాక్యములు పలికి ఉంటే మమ్ములను క్షమించండి. ఇంత కఠిన దండన విధించకండి. మమ్ములను త్యజించకండి. మీ నుంచి విడదీయకండి అగ్రజ, మీ నుంచి విడదీయకండి. మమ్ములను కూడా మీతో తీసుకువెళ్ళండి.
లక్ష్మణ, మేము నిన్ను వెంట తీసుకుని వెళ్ళలేము. మాత సుమిత్ర ఏమనుకుంటారు?
సుమిత్రమాత ఏమనుకుంటుందో నీకు తెలియదా రఘునందన?
మాత, మమ్ములను వనాలకు వెళ్ళనివ్వండి.
వనాలో నగరాలో నీకెందుకు చింత? ఎక్కడైతే రాముడుంటాడో నీకు అదే అయోధ్య. సీతారాములు వనాలకు వెళితే ఈ అయోధ్యలో నీకేమీ పనిలేదు లక్ష్మణ.
మాత, ఈరోజు మా ఆనందానికి అవధులు లేకుండా చేశారు.
కాని మాకు ఆనందం కలిగేది ఎప్పుడంటే 14 సంవత్సరాల తరువాత నువ్వు నీ అగ్రజుల సేవలో ఏ లోపమూ చేయలేదని విన్నాకే. నేటి నుంచి మేము కాదు, సీతాదేవే నీకు మాత, శ్రీరాముడే నీకు పిత. వారు నిద్రిస్తే నువ్వు కాపలా కాయాలి. వాళ్ళు తిన్న తరువాత ఏదైనా మిగిలితేనే నువ్వు తినాలి. వాళ్ళు నడిచే దారిలో ముళ్లను నువ్వు ఏరాలి. నీ సేవలతో సీతాదేవి అంతఃపురంలోని సర్వసుఖాలను మర్చిపోవాలి. లక్ష్మణ, ఒకటి గుర్తుంచుకో, జగత్తులో సేవాధర్మం మిక్కిలి కఠినమైనది.
ధన్యురాలు సుమిత్ర, నువ్వు ధన్యురాలు. ధన్యం నీ సంతానం. నీ ఇద్దరు కుమారులను తమ అగ్రజుల సేవకు సమర్పించావు. నీ అనుపమ త్యాగం, అనూహ్యమైన ధైర్యం చూసి నా దుర్బల మనసుకు ఓదార్పు లభించింది.
ఇదొక త్యాగమా సోదరి? మీరు సద్గుణ సంపన్నులు, మీరే మా మార్గదర్శకులు.
రామభద్ర, మేము లక్ష్మణుని మీకు అప్పగిస్తున్నాం. సుమిత్ర ఊర్మిళలకి ఇతని ప్రాణం ఎలా తీసుకెడుతున్నావో అలాగే మాకు అప్పగించాలి.
మాత, తమరు చింతించకండి. లక్ష్మణుని మా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాము.
లేదు ఊర్మిళ, లేదు. మీరు కూడా మాతో వనాలకు రావాలనుకుంటున్నారని మా అగ్రజుల చెవిన పడకూడదు. అప్పుడు మమ్ములను కూడా తీసుకువెళ్లరు. మేమక్కడ సేవకుడి ధర్మం నిర్వర్తించాలి. మీ ఆలనా పాలనా ఎలా చూసుకోగలం?
తమరు సేవలు చేయడమా? దాని ఆవశ్యకత లేదు. మేమక్కడికి రావాలనుకుంటున్నది మీకు సేవలు చేయడానికి. మీరు అలసి కుటీరానికి వచ్చినప్పుడు మీ చరణసేవ చేస్తాము.
ఈ లక్ష్మణుడు కుటీరంలోకి వచ్చినప్పుడు కదా. వినలేదా మాత ఆదేశం? పగలంతా సేవలు చేయాలి, రాత్రి ప్రభువు నిద్రిస్తుండగా కాపలా కాయాలి. మరి మాకు కుటీరంలోకి రావడానికి అవకాశం ఎక్కడుంటుంది?
ఈ సమయంలో మనిద్దరి కర్తవ్యం చాలా కఠినమైనది. మేమక్కడ ప్రభువుకు సేవ చేయాలి, మీరిక్కడ మాతా కౌశల్యకు. అవును ఊర్మిళ, వారి పుత్రుడు కోడలు వనాలకు వెళ్తుంటే వారి మనసు ఎంత దుఃఖిస్తుంది. ప్రియ, కేవలం మీరే వారిని ప్రేమ వాత్సల్యాలతో కాపాడగలరు. లేదంటే వారు 14 సంవత్సరాలు జీవించలేరు. మాతా కౌసల్యను రక్షించే బాధ్యతను మేం మీకు అప్పగిస్తున్నాం. మరొక ప్రార్థన, మేము వనాలకు వెళ్తుంటే దయచేసి మీ కళ్ళల్లో కన్నీళ్లు రానీకండి. ఎందుకంటే మేము వెళ్తూ మీ రూపాన్ని మా హృదయంలో దాచుకుని వెళ్ళాలనుకుంటున్నాం. అది మాకు 14 సంవత్సరాలు ప్రేరణ ఇస్తూ ఉండాలి. వనాలకు వెళ్తూ ఒక వీర కర్తవ్యపరాయణురాలైన ఊర్మిళ మందహాసాన్ని చూడాలనుకుంటున్నాం.
మహా కఠిన కర్తవ్యం అప్పగిస్తున్నారు స్వామి.
మాకు తెలుసు మీరు ఎంత పెద్ద త్యాగం చేస్తున్నారో. ఇది ఎవరూ గుర్తించకపోవచ్చు, కానీ ఈ లక్ష్మణుడు గుర్తిస్తాడు. ఏ కన్నీళ్లను ఈ లోకం చూడలేదో ఆ కన్నీళ్లకు ఈ లక్ష్మణుడు సదా రుణపడి ఉంటాడు. ఊర్మిళ.
రామునికి రాజ్యాభిషేకం జరగడం లేదుట, నిజమే?
అయ్యయ్యో, ఎంత పెద్ద అనర్థం జరిగిపోయింది.
విధాతే విపరీతం సృష్టించాడు. అమృతం చూపించి విషం ఇచ్చాడు.
ఎందుకయ్యా విధాతను ఆడిపోసుకుంటావు? మన ముసలరాజు బుద్ధే పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది.
ఇంతకు ముందు రాముడు లేకుండా శ్వాస కూడా పీల్చేవారు కాదు. ఇప్పుడు పెళ్ళాం మాటలు విని రాముణ్ణి వనాలకు పంపిస్తున్నారు.
అరే పెద్దయ్యా, ఈ స్త్రీ ద్వేషం పదునైన ఖడ్గం కంటే అపాయకరమైనది. ఒక్క రాత్రిలో అంతా తారుమారు చేసింది కదయ్యా. రాముణ్ణి అడవుల పాలు చేసింది, భరతుణ్ణి రాజును చేసింది.
ఈ కుట్రలో భరతుడు కూడా బాగా ఉండి ఉండొచ్చు.
తల్లి పన్నిన పన్నాగం వల్ల కొడుక్కి కళంకం వస్తుంది. నిజానికి రాముడంటే భరతుడికి పంచ ప్రాణాలు కదా.
పెద్దయ్య, రాముణ్ణి అందరూ ప్రేమిస్తారు. అయోధ్యకే శోభనిచ్చే రాముడే ఇక్కడ ఉండడం లేదంటే మరెవరుంటారు ఈ అయోధ్యలో? పదండి, మనం అందరం రాజమహల్కు వెళ్దాం.
నేను అన్ని విషయాలు సేకరించుకొచ్చా. రాముడు వనాలకు వెళ్ళడానికి సంసిద్ధుడై ఉన్నాడు. అతనితో సీత లక్ష్మణుడు వెళ్తున్నారు.
నిజమా? దారికి అడ్డంగా ఉన్న రాయి తనంతట తానే తొలగిపోయింది. ఈ లక్ష్మణుడే పెద్ద ఉపద్రవం అయ్యేవాడు.
అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
ఏమిటివి?
ఇవి ముని వస్త్రాలు. పాపం వీటి కోసం ఎక్కడని వెతుక్కోగలరు, అందుకే సిద్ధం చేశా.
నువ్వు చేసిన ఈ పని ఉదాత్తమైనది మందరా.
అక్కడ
ఓ గురుమాత, వేంచేశారా? మేము ధన్యులమయ్యాం.
రాణి కైకేయి, ఈ అనర్థానికి ఎందుకు పూనుకున్నారు? దశ దిశలా ఒకే నినాదం వినవస్తోంది, రాముడు లేకుండా ఈ అయోధ్య అయోధ్యే కాదని, రాజ్యం వితంతువులా కళావిహీనమవుతుందని. మరి ఏ అయోధ్య రాజ్యానికి భరతుణ్ణి రాజుని చేస్తారు? అయినా భరతుడు ఈ కుతంత్రాన్ని అంగీకరిస్తాడా?
అదే కదా ప్రస్తుత రాజకీయం గురుమాత.
ఏ ఫలమాశించి చెట్టెక్కారో అక్కడ గాయాలతో బాధపడుతూ జీవితాంతం పశ్చాత్తాపపడటం తప్ప మీకు ఏమీ లభించదు.
మాకు ఏమి లభిస్తుందో ఏమి లభించదో తమకు అనవసరం. ఇలాంటి అనుచిత సలహాలు ఇవ్వకుండా ఉంటే ఉత్తమంగా ఉంటుంది. హద్దులు దాటి ప్రవర్తించినందుకు మేము చర్య తీసుకోవాల్సి ఉంటుంది.
అత్యాచారాలు చేస్తూ అనర్థాలు సృష్టించే స్త్రీకి హద్దులున్నాయని కూడా తెలుసా? గుర్తుంచుకోండి రాణి కైకేయి, ఈ లోకంలో ఎప్పటి వరకు సవత తల్లి యొక్క కుటిలత్వం కొనసాగుతూ ఉంటుందో అప్పటి వరకు మీ పేరే ఉదహరిస్తారు. ఏ తల్లిదండ్రులు తమ కూతురికి కైకేయి అని నామకరణం కూడా చెయ్యరు.
మీరు చెప్పింది నిజమే గురుమాత. వేరే ఎవ్వరూ మా పేరు పెట్టనే పెట్టకూడదు. కైకేయి ఒక్కతే పుట్టింది, చిరస్థాయిగా ఆ నామమే ఉండాలి.
మహారాజులకు జయము. రాజకుమారులు రామలక్ష్మణులు తమ సంపదనంతా దానం చేసి రాజభోగాలను త్యజించి వనవాసానికి సిద్ధమయ్యారు. సోదరులిద్దరూ సీతాసమేతంగా నిరీక్షిస్తున్నారు. తమ దర్శనార్థం అనుమతి కోరుతున్నారు.
సుమంత, వారిని వెంటనే ప్రవేశపెట్టండి.
తమ ఆజ్ఞ మహారాజా.
పితాశ్రీ, మేము దండకారణ్యాలకు వెళ్లే ముందు తమ ఆశీర్వాదం కోసం వచ్చాం. మాతో లక్ష్మణుడు సీత కూడా రావడానికి అనుజ్ఞనివ్వండి.
ఏమిటి? లక్ష్మణుడు, సీత? వద్దు, వద్దు.
మేము వారిరువురినీ ఆపాలని ప్రయత్నించాం, కానీ వారు పట్టు విడువలేదు.
తమరు నిశ్చింతగా ఉండండి పితాశ్రీ. ఇప్పుడు మేము వెళ్ళడానికి అనుమతినివ్వండి. మేము వనవాసానంతరం తమ ఆజ్ఞను నెరవేర్చి మరలా మీ చరణాల సన్నిధికి చేరుకుంటాం.
వద్దొద్దు రామా, మీరు వనాలకు వెళ్ళకండి. కైకేయికిచ్చిన వరాల వల్ల మేం ఓడిపోయాం, మీరు కాదు. మీరు వీరులు. ధర్మపూర్వకంగా మీకు ఇవ్వబడిన ఈ రాజ్యాన్ని మాతో యుద్ధం చేసి స్వాధీనం చేసుకోండి.
మాకు తెలుసు తమరిలా అంటారని. మా మీద మీకెంత వాత్సల్యం ఉందో తెలుసు. తమరు తమ లక్ష్యాలను, ప్రతిష్టను, జీవితాంతం చేసిన తపస్సును, అన్ని కర్మఫలాలను బలి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం మీ పుత్రుడికి అన్యాయం జరగకూడదని. ఇంతటి మహోన్నతమైన తండ్రికి పుత్రుడిగా జన్మించినందుకు మీ కీర్తి ప్రతిష్టలను కాపాడే బాధ్యత మాకుంది. ఒకవేళ మాకు పిత్రాజ్ఞ ఉల్లంఘించిన పాపం ప్రాప్తించినా మీకు అపకీర్తి తెచ్చే కార్యాన్ని మేమెప్పటికీ చెయ్యలేము తండ్రి.
మీరు మీ తండ్రిని సత్యవంతుడిగా నిలబెట్టాలనుకుంటున్నారు. అందుకోసం మీరెన్ని కష్టాలైనా సహించగలరు. ప్రస్తుతం మేమిక్కడ రాజభోగాలు అనుభవిస్తూ ఉంటే మీరు అడవుల్లో కష్టాలు అనుభవిస్తారా? వద్దు వత్స, వద్దు. మేము మీ వెంట వనాలకు వస్తాం.
పితాశ్రీ, తమరే కదా సెలవిచ్చారు రాజు ప్రజలకు అంకితమవ్వాలని. తమరు పుత్ర వ్యామోహంతో ప్రజలను నిస్సహాయంగా వదిలి వనాలకు ఎలా రాగలరు? మా కష్టాల గురించి చింతించకండి. కష్టసుఖాలు కేవలం మనసుకు సంబంధించినవి. మా మనస్సెప్పుడూ వనాల అనుభూతికి ఆకర్షితమైపోయింది. శాస్త్రాలలో తండ్రిని దేవుడిగా వర్ణించారు. తమని దేవుడిగా ఎంచి మా వనవాసాన్ని పూజాకుసుమంగా అర్పిస్తున్నాం. మా వనవాసానికి అనుజ్ఞనివ్వండి. అప్పుడే మా పూజలు మీరు స్వీకరించారనుకుంటాం.
ఓహో, విధి కూడా ఎంత ఘోరమైనది. ఎలాంటి ధర్మ సంకటంలో పడ్డాయి ఈ దశరథుడి ప్రాణాలు. మేం జీవించను లేము, మరణించను లేము. విధాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది. సుమంత
మహారాజా,
ఇది మా ఆజ్ఞ.
చతురంగ బలాలు, అంగరక్షకులు అందరూ రాముణ్ణి అనుసరించి వనాలకు వెళ్ళాలి. అయోధ్యలో ఉన్న కోశాగారాలు, ఆహార పదార్థాలన్నీ వారి వెంటే వెళ్ళాలి. దాంతో వారు వనాలలోని పుణ్యక్షేత్రాలలో ఋషులను మునులను దర్శిస్తూ యజ్ఞాలు చేస్తారు. పండితులకు దానదక్షిణలిస్తూ సుఖంగా ఉంటారు. మా ఆజ్ఞాపాలన కావించండి.
మహారాజా, చతురంగ సేనలు కోశాగారాలన్నీ రాముని వెంట వెళితే మరి ఈ ధనహీన బలహీన నీరస నికృష్ట అయోధ్య రాజ్యాన్ని మా పుత్రుడు భరతుడు ఎప్పటికీ స్వీకరించడు. కానీ ఒక్క విషయం జాగ్రత్తగా వినండి. మీరు వరాలిచ్చేశారు, భరతుని రాజ్యాన్ని స్వీకరించమన్నారు. మరిప్పుడు రాజుగారి అనుమతి లేకుండా రాజ్యంలోని ఏ వస్తువైనా సరే రాజ్యం బయటకు పంపే అధికారం మీకెలా ఉంటుంది? మా కోరిక ప్రకారం రాముడు తపస్వి వేషంలో 14 సంవత్సరాల వరకు మునుల వలె వనాల్లో ఉండాలి. అందుకని వారు ఈ రాజపుత్ర అలంకారాలు, వస్త్రాలు, ఆభరణాలు అన్నీ ఇక్కడే త్యజించి వెళ్లాల్సి ఉంటుంది. మేమందుకే వారి కోసం ముని వస్త్రాలు కూడా తెప్పించి ఉంచాం. మందరా,
ఇవి రాముని కోసం,
దేవి కైకేయి, క్రూరత్వానికి కూడా ఒక హద్దుంటుంది. మీ ఈ దురాగతం చూసి నాకు కూడా అనిపిస్తోంది, ఈ అయోధ్యను రాజభోగాలను త్యజించి శ్రీరామునితో వనవాసం వెళ్ళాలని. మీ దుష్టబుద్ధి చేసే దారుణాలు అన్నీ ఇన్ని కావు. ఆ బుద్ధి మార్చుకోండి, లేదంటే మరిన్ని అనర్థాలు ఎదుర్కోవలసి వస్తుందో. భరతుడు మీ పాపాలకు ఫలితాన్ని అనుభవిస్తాడు. వేపాకులు పిండితే తేనె వస్తుందనుకోవడం శుద్ధ వివేకం. మీ తల్లిగారు కూడా ఇలాగే పతిని వేధించి నాశనమైన విషయం తమకు గుర్తు చేయనక్కరలేదు.
ఆర్యసుమంత, మీరు మీ పరిధిలో ఉండడమే అతి ఉత్తమం.
ఆర్యసుమంత, మాత కైకేయి వచించింది యథార్థం. మేమిక్కడి నుండే మునివేషధారులమై వెళ్ళాలి. రాజ్యంతో పాటు మేము సర్వరాజభోగాలను త్యజించాం. ఇవ్వండి మాత, మీ ఆశీర్వాదాలతో మాకు మునివస్త్రాలను అనుగ్రహించండి.
ఇవి లక్ష్మణునికి, ఇవి మీ కోడలు సీతాదేవికి.
ఆగండి రాణి కైకేయి. మీ అసూయ ద్వేషం మీ పతి మర్యాదల్ని మంటగలిపింది. కనీసం ఇంటి కోడల మర్యాదనైనా కాపాడండి. సీత మీ పుత్రుని వధువు, రఘువంశ యశస్సు, సూర్యవంశ జ్యోతి. వారి ఉత్తమ వస్త్రాలు ఆభరణాలు తీసివేసి వారికి ముని వస్త్రాలు ఇవ్వడానికి మీ చేతులు ఎలా వచ్చాయి? మీరు కేవలం రాముడికి మాత్రమే వనవాసం అడిగారు. అందుకని సీత రాజకుమార్తె వలె పూర్తి అలంకారాలతో వెళ్ళాలి. ఇది మా ఆజ్ఞ.
గురుదేవులు నిజం వచించారు. సీత ఎక్కడున్నా రాకుమారిలాగే ఉండాలి. మేం మహారాజు జనకుల వారికి వాగ్దానం చేశాం, సీతని అయోధ్యలో మహారాణిలాగా ఆదరించి గౌరవిస్తామని. సీత పుత్రి, మీరు వనాలలో కూడా మహారాణిలాగే ఉండాలి.
క్షమించండి పితాశ్రీ, క్షమించండి గురుదేవా. తమ చరణాల సన్నిధిలో మాదొక చిన్న విన్నపం. అసలు పతి తపస్వి వేషంలో ఉండగా వారి పత్ని రాజఠీవితో ఉండగలుగుతుందా? అది శోభనీయమేనా? అసలు స్త్రీ ధర్మానికి ఉచితమేనా? దానివల్ల మా పుట్టినింటి కీర్తి పెరుగుతుందా? మెట్టినింటి యశస్సు వృద్ధి చెందుతుందా? మాతా, మాకు ఈ వస్త్రాలు అనుగ్రహించండి. వీటిని ఎలా ధరించాలో వివరించండి.
ఎలా ధరించాలో నేను నేర్పిస్తాను, రండి, దయచేయండి, రండి. ఆ నా వెంట రండి. ఈ ముని వస్త్రాలు మీకు బహు ఇష్టం కదా, నేను నేర్పిస్తాను. తీసేయండి ఈ వస్త్రాలు, తీసేయండి ఈ ఆభరణాలు, రండి.
వద్దు రాణి సీత, కావాలంటే ముని వస్త్రాలు ధరించండి, కానీ ఆభరణాలు మాత్రం తీయకండి. ఎందుకంటే సౌభాగ్యవతి ఆభరణాలు తీస్తే అపశకునం అంటారు.
తమ ఆజ్ఞ గురుమాత.
రాముడు లేని రాజ్యం శూన్యమవుతుంది, శ్మశానం అవుతుంది. అప్పుడు పరిపాలించమనండి రాజ్యాన్ని మీ భరతుణ్ణి.
మేము ఈ అన్యాయాన్ని జరగనివ్వం, జరగనివ్వం,
జరగనివ్వం, జరగనివ్వం, జరగనివ్వం, జరగనివ్వం.